ప్రియ COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుకుంటా ఉన్నాను. మీ యొక్క ప్రార్థన అవసరతల కొరకు మాకు ఎల్లప్పుడూ మీరు మరి ఫోన్ కాల్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో ఉదయం నుంచి ఇంతవరకు మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఎటువంటి ఆందోళన, ఎటువంటి టెన్షను, ఎటువంటి తొందరపాటు మా జీవితాల్లో లేకుండా శాంతి సమాధానంతో ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క సన్నిధానంలోనికి వచ్చి మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు నిండారులుగా ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచండి. ఇక వర్షాకాలము, ఇక వర్షములో ప్రభా కుటుంబాలతో ప్రభానైనా మీ యొక్క అవసరత కొరకు ప్రార్థిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభా వారి అవసరాలు తీర్చవలసిందిగా వినయముతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభ క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి 160వ కీర్తన 160, జీవితాంతము వరకు నీకే సేవ సలుపుదునంటిని. ఇక పాట మనం పాడుకుంటూ దేవుని నామాన్ని మనము గణపరుద్దాం. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని, నీవు నాతో నుండి ధైర్యము తెచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. ఎన్ని ఆట కంబులున్నను, ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆట కంబులున్నను, ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నా కడ నున్న నిజమిది రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని, అన్ని వేళల నీవు చెంతనే ఉన్న అనుభవ మీయవే. అన్ని వేళల నీవు చెంతనే ఉన్న అనుభవమీయవే. తిన్నగాని మార్గమందున పూని నడచెద రక్షక, జీవితాంతం వరకు నీకే సేవ సల్పుదు నంటిని. తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకములోనికి దిగినను. చనిపోయిన వారిలో నుండి మూడవ దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధ సహవాసము, పాప క్షమాపణ, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును
అని నమ్ముచున్నాను. ఆమేన్. అందరు కూర్చోండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతముల వలె ప్రకాశించు మేఘ ధనుస్సు సింహాసనమును ఆవరించి ఉన్నది. దృష్టికి సూర్యకాంత పద్మరాగములను మరకతముల వలె ప్రకాశించు మేఘ ధనుస్సును. మేఘధనుస్సు అంటే ఇంగ్లీష్లో ఏమంటారండి? రెయిన్బో. మరకతముల వలె ప్రకాశించు మేఘధనుస్సు, రెయిన్బో. ప్రజల సంగమా, ఆస్ట్రేలియాలో ఉన్న ఒక ఫోటోగ్రాఫరు, ఆయన ఒక ఫారెస్ట్లో ఇంచుమించు తన యొక్క జీవితంలో 20 సంవత్సరాలు ఆ యొక్క ఫోటోగ్రఫీ ఆ యొక్క ఫారెస్ట్లో చేశాడంట. ఏం చేశాడయ్యా ఆ యొక్క 20 సంవత్సరాలు ఆ యొక్క ఫారెస్ట్లో ఉండి అంటే, ఎప్పుడైతే వర్షం పడి ఆగిపోయిన తర్వాత ఆ యొక్క అరణ్యంలో వచ్చే ఆ యొక్క మరి రెయిన్బో ఆ యొక్క రెయిన్బోని రకరకాల రీతులుగా ఆ యొక్క ఫోటోలు చేశాడంట. అంతే, ఇంక వేరే ఫోటోగ్రఫీ ఏం చేయలేదంట. అంటే చూడండి, ఆ యొక్క రెయిన్బోకి ఉన్న అందము, లేకపోతే సౌందర్యము, లేకపోతే దానికి ఉన్న మరి ప్రాధాన్యత. ఒక ఫోటోగ్రాఫరు 20 సంవత్సరాలు ఆ యొక్క రెయిన్బోని, ఆ రెయిన్బో మధ్యలోంచి పక్షులు వెళ్ళడం, లేకపోతే ఆ యొక్క రెయిన్బో నుంచి వస్తూ ఉన్నప్పుడు ఆకాశంలో జరిగే మార్పులను ఫోటో తీయడం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సంగమా, ఇది దేవుని యొక్క అద్భుత సృష్టి. ఈ సృష్టిలో దేవుని యొక్క అద్భుతాలు చాలా ఉన్నాయి. ఆ యొక్క అద్భుతాలని మనము, కొన్ని అద్భుతాలని మనము ఆర్టిఫిషియల్గా లేకపోతే మనము మన యొక్క మనుషులుగా మనం తయారు చేయలేం. ఆ యొక్క రెయిన్బో ఆ యొక్క ఆకాశంలో వచ్చినప్పుడే ఆ యొక్క ఫోటోగ్రాఫరు తీయగలడు. అలాగే ప్రియదేవుని సంగమా, మన జీవితాల్లో కూడా రెయిన్బో లాంటి అనేకమైన అద్భుతమైన సూచనలు దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ యొక్క అద్భుతమైన సూచనలు మన జీవితంలో అందిస్తూ ఉన్నప్పుడు దాన్ని మనము ఆ యొక్క ఫోటోగ్రాఫర్ ఏ విధంగా ఆ యొక్క 20 సంవత్సరాలు వెయిట్ చేసి ఓపికతో ఆ యొక్క ఫోటోలు తీసి ఉన్నాడో, అలాగే మన జీవితంలో దేవుడు ఇచ్చే అద్భుత అవకాశాలను కూడా మనం ఓపికతో వెయిట్ చేసి అందిపుచ్చుకోవాలి. ఎందుకంటే అంత అద్భుతము అందరి జీవితాల్లోనూ ఉండదు. కానీ ఆ యొక్క అద్భుతము దేవుడు ఎందుకో నీ జీవితంలో ఇచ్చి ఉన్నాడు. లేకపోతే ఆ యొక్క అద్భుత అవకాశము, అద్భుత సూచన దేవుడు నీ జీవితంలో ఇచ్చి ఉన్నాడంటే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన వాడుగా నువ్వు ఉన్నావు. 20 సంవత్సరాలు ఆ యొక్క ఫోటోగ్రాఫర్ ఆ యొక్క అడవిలోనే ఉండి ఆ యొక్క అద్భుతాలను తన యొక్క ఫోటోలో బంధించి ఉన్నాడు. అవకాశాలను విడిచిపెట్టుకోలే. ఇది అరణ్యము, ఇక్కడ ఉండాల్సిన అవసరం నాకేమిటి, ఇక్కడ కంఫర్ట్స్ లేవు, నా ఇంటికి వెళ్ళిపోతే ఏసీ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది అని అన్నీ విడిచిపెట్టి వచ్చి దాన్ని తన యొక్క ప్రొఫెషన్ని ఫుల్ఫిల్ చేసుకున్నాడు. అలాగే ప్రియదేవుని సంగమా, మన యొక్క విశ్వాస జీవితాల్లో కూడా చాలా సందర్భాల్లో మనము దేవుడు మనకిచ్చే అద్భుతమైన అవకాశాలను, సూచనలను మనం పట్టించుకోకుండా టెంపరీగా ఉండే మన చుట్టూ తిరిగే ఇక ప్రాబ్లమ్స్ను, ఇబ్బందుల్ని, లేకపోతే కష్టాలని, నష్టాలని దాన్ని ఏ విధంగా తీర్చుకోవాలి, దాన్ని ఏ విధంగా ఆర్చుకోవాలి అని ఆలోచిస్తూ దేవుడిచ్చిన అద్భుత అవకాశాలు మన కళ్ళెదురుగా ఉంటే కూడా దాన్ని అందిపుచ్చుకోకుండా దాన్ని అలా వదిలిపెట్టేసే పరిస్థితి. కాబట్టి ప్రియదేవుని సంగమా, ఏదేమైనప్పటికీ మన జీవితాలు ఎంతగా ఇబ్బందికరమైన స్థితిలో ఉన్నప్పటికీ అద్భుత అవకాశాలు మేము విడిచిపెట్టుకోకుండా ఆ యొక్క ఇబ్బందులో, కష్టంలో, నష్టంలో దేవుని యొక్క అద్భుత సూచనతో మనం ముందుకు కొనసాగిపోలాగిన దేవుడి యొక్క వాక్యాన్ని మనకు అందిస్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, రాత్రికాల సమయంలో ప్రభా ఖుషి కొరకు ప్రార్థన చేస్తున్నాం, ప్రత్యేకమైన ప్రార్థన చేస్తూ ఉన్నాం. బిడ్డకున్న ఆ యొక్క కడుపు నొప్పి, వామిటింగ్స్ని బట్టి ప్రభా నాయన బిడ్డకు కావాల్సిన పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఇచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు. ఆ యొక్క మెడిసిన్స్ బట్టి, బిడ్డ తీసుకున్న ఆహారాన్ని బట్టి పూర్తి స్వస్థతను బిడ్డకు అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో సుఖమైన విశ్రాంతిని అనుగ్రహించండి. ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, పట్ల ల్యాండ్ని మీ యొక్క రక్షణలో, భద్రతలో కాపుదలు ఉంచి ముందుకు నడిపించండి ప్రభు. వందనాలు. అలాగే ప్రభా రాత్రి కావాల్సిన ప్రత్యేకమైన దీవెనతో COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా వీధి పరిచారకుని డేనియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ గారు, సాధన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా నాయన పట్లూరు ల్యాండ్లో జరగాల్సిన పనులన్నింటిలో కావాల్సిన అవసరం తీర్చండి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందిని మీరు తొలగించి ప్రభా నాయన వ్యాపారంలో ఉన్న అడ్డంకుల్ని సజావు చేయండి ప్రభా నాయన. వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. ప్రిన్స్ జ్ఞాపకం చేసుకోనండి. ప్రిన్స్ కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాన్ని అనుగ్రహించండి ప్రభా. మంచి భవిష్యత్తు ప్రయోజకత్వం బిడ్డకు అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయన తండ్రి, అమ్మగారు, నాన్నగారు, పూజ్యములు, చిన్ని కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడిని, సింఫని, డానిని, జిమ్ని, దాత్రి అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండారులుగా ఆశ్రయించండి. ఆచికి కావాల్సిన ప్రత్యేకమైన ఆరోగ్యము, స్వస్థత బలము అనుగ్రహించండి ఆయన. వందనాలు తండ్రి. రాత్రి కావాల్సిన పడకలు పెంచుడుగా ఇక వర్షాన్ని బట్టి ఎటువంటి ఇబ్బందికర కష్టానికి లోను కాకుండా సుఖమైన విశ్రాంతిని మేము పొందుకుని రేపటి దినాన త్వరితగతిలో లేచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా ప్రత్యేకించి ఈ రాత్రి కాల సమయంలో ఖుషి జ్ఞాపకం చేసుకుని పూర్తి స్వస్థత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక.
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద
మన ఆహారం మాకు దయచేయము.
మా దయచేయము. మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు.
మరలా ప్రార్థన చేసిన వారిని క్షమించిన ప్రకారము ప్రార్థన క్షమించము. శోధన తేక దుష్టుని తప్పించము.
శోధనలో తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నా తండ్రి.
రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవ్రతము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
ఆమేన్. అందరికి వందనాలండి. God bless you, God bless you abundantly.